చిత్తూరు జిల్లా కుప్పంలో ప్రస్తుతం నెలకొన్న బస్సులు కొరతపై ప్రయాణికులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. అనంతపురం జిల్లా సీఎం సిద్ధం సభకు బస్సులను తరలించిన కారణంగా ఉదయం నుంచి ప్రయాణికులు పడిగాపులు కాస్తున్నారు. ఈ మేరకు ప్రయాణికులకు కుప్పం బస్టాండ్ వద్ద నుంచి నిరసనకు దిగారు. కాగా ప్రయాణికులకు మద్దతుగా టీడీపీ నేతలు కూడా నిలవడంతో స్థానికంగా ట్రాఫిక్ జామ్ అయిపోయింది. కుప్పం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ మునిరత్నం ఆధ్వర్యంలో ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు.
అరవై బస్సులు పంపించేసారు, పదమూడు బస్సులు ఉంది.
యాభై బస్సులు పంపించేసారు, ఇరవై మూడు బస్సులు ఉందా? లోపల ఎన్ని ఉంది?
పర్సనల్ గా ఉండేది సార్ చెప్తున్నాడు, నాకు పర్సనల్ గా ఉంది. నేను ఎందుకంటే సార్ ఉండేటప్పుడు పదహైదు బస్సులు ఒకేసారి తెచ్చి ఇక్కడ ఓపెన్ చేసాం. ఉండేది నూట.
జగన్ సర్కార్ వచ్చిన వెంటనే ఇక్కడి నుంచి కూడా అరవై బస్సుల్ని పంపించేసి కేవలం డెబ్బై బస్సులతో, డొక్కు బస్సులతో ఈరోజు డిపో నడుపుతున్నారు. ఇంకొక విచిత్రం, చాలా ఘోరం ఏమిటంటే ఈరోజు ముఖ్యమంత్రి వస్తున్నారని చెప్పి అనంతపురానికి యాభై బస్సులు, అంటే ఇక్కడ పదహైదు పదహారు బస్సులు మాత్రం పెట్టి మొత్తం బస్సుల్ని కూడా సీఎం ప్రోగ్రాం కానీ పంపించడం అనేది చాలా దారుణమైన విషయం. ఈరోజు విద్యార్థులు కానీ రైతులు కానీ ప్రజలందరూ కూడా ప్రయాణం చేసే ఇక్కట్లతో చాలా ఇబ్బంది పడుతుంటే తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా వచ్చి డిపోలో విషయాలు విచారించినప్పుడు ఇక్కడ డిపో మేనేజర్ గారు తన